అభివృద్ధి ఏం చేసిండు bandi sanjay అట? ఏం చేస్తావో ఫస్ట్ నీ మేధావి ఏం చేసి రమ్మని చెప్పు. కమాన్ చౌరస్తాకు మీ అయ్యని రమ్మని చెప్పు, మీ అయ్యని రమ్మని చెప్పు. డేటు టైం ఫిక్స్ చేయి. మీ అయ్య దగ్గర నేను వచ్చి మాట్లాడతా. దళిత బంధు ఎంతమందికి ఇచ్చిండు? దళితులకు 3 ఎకరాలు ఎంతమందికి ఇచ్చిండు? బీసీలను ఎందుకు పొట్టగొట్టుకున్నాడు? అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ అమలు చేయడంలో ఎందుకు తాత్సారం చేసిండు? దళితును ముఖ్యమంత్రి చేస్తాను ఎందుకు చేయలే? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు ఎందుకు చేసిండు? ఈ చొప్పదండిలో ఒక్కొక్కరి పేరు మీద 1,50,000 అప్పు చేసినటువంటి బిచ్చపతి చేసినటువంటి మూర్ఖుడు నీ అయ్యా, నువ్వు నీ కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. బిడ్డ నోరు జాగ్రత్త పెట్టుకో. నే నోరుంది కదని చెప్పి ఇంకా అహంకారంతో నీ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటున్నావేమో. కండ కౌరం తలకాకెక్కి ఏది పడితే అది మాట్లాడితే కరీంనగర్ లో అడుగు పెట్టనీయమన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా అభివృద్ధి చేశాక నేను చేసిన అభివృద్ధి అక్క కరీంనగర్ నుంచి వరంగల్, కరీంనగర్ వరంగల్ రోడ్డుకు ఇలా నేను ఇక్కడ 2100 కోట్లు పట్టుకొచ్చిన. మీరు టికెట్ ఇచ్చిన మేధావి రోజు వరంగల్ పోతారు కదా, ఆ పైసలు ఎవరు తెచ్చిండో ఆ మేధావిని అడుగుంటే కూడా నీ అయ్యనని చెప్పు. కరీంనగర్ జగిత్యాల రోడ్డు నీ చెల్లెస్తుంది, నువ్వు ఊకేస్తావు, నీ చుట్టపుల కోసం వస్తావు కదా. కరీంనగర్ వరంగల్ రోడ్డుకు 2100 కోటి రూపాయలు నేను పట్టుకొచ్చిన, నీ అయ్య పట్టుకొచ్చిండా నీ తాత పట్టుకొచ్చిండా చెప్పు. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు మీ బావ ఊకే పోతాడు, ఇలా 500 కోట్లు నేను పట్టుకొచ్చి రోడ్ వేస్తున్నా, నీ అయ్య పట్టుకొచ్చిండా నీ తాత పట్టుకొచ్చిండా చెప్పు. కరీంనగర్ తీగలపల్లికి 154 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇలా పోయి అక్కడ ప్రాంత ప్రజలు అడుగు, నీవు ఇచ్చినవా ఎవడిచ్చినో ఒకసారి చెప్తారు. రైల్వే స్టేషన్ అభివృద్ధికి 50 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇవాళ 12B state శాతం అనేసి నేను పట్టుకొచ్చినా, ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమస్ హోదా నేను పట్టుకొచ్చినా, గ్రామీణ సడక్ యోజన పైసలు నేను పట్టుకొచ్చినా, సిఆర్ఎఫ్ పైసలు 219 కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా. ఇలా ఎవరు పట్టుకొచ్చిరో ఒక్కసారి కేసీఆర్ కొడుకు చెప్పాలి. కేసీఆర్ కొడుకు.